శ్రయభ్యో నమా హరి గణానాభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్టరాజం బ్రహ్మణస్పద ఆనుశంవోతీత సాధనం శ్రే మహాగణాధిపత ప్రణవదేవి సరస్వతీ వాచేర్వాచనీవతే ధీనామవిత్రేవతో శ్రే మహా సరస్వతమో నమా జగతం పితరం వందే పార్వతి పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహసి అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదవ నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల అందులోనూ కర్కాటక రాశి రాశివారికి శతబిషా నక్షత్రయుక్త వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశివారు కర్కాటక రాశివారు కుంభరాశివారు ఈ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషం నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమారాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహ పరిపూర్ణమైనటువంటి దేవతా అనుగ్రహము కలిగేటువంటి గోచరము జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం చేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మీన వృచ్చిక ఈ నాలుగు రాజుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడటానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కోలత్కషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి మేనరాశి ఎప్పటి నుంచో ఆరోగ్యంగా ఇబ్బంది పడుతూ ప్రతిసారి కూడా కిందపడి చేతులు కాళ్ళకి సంబంధించి యాక్సిడెంట్లు అవుతూ తరచూ అనారోగ్యపాలవుతున్నవారు మీనరాశిలో వారు ఈ భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి శనివారం రోజు సాయం సంధి వేళ ఆరు గంటల నలభై మూడు నిమిషములకు మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి దేవ్ తులసి కోట ఎదురుగుండా కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ఈ యొక్క సాయంత్రం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు వరకు కూడా మీకు ఇష్టమైనటువంటి దేవతార్చన చేయడం లేదా శ్రీ కామేశ్వరాయ మహాదేవి నమోన్నమ అనేటువంటి మహామంత్రం చెప్పుకోవడం పార్వతీ పరమేశ్వరువురిని కూడా ఏకత్వంలో జపం చేయడం అనేది చాలా మంచిది మీరు ఇప్పటి వరకు ఏదైతే ఆరోగ్యం బాగానే ఉందనుకుంటున్నారో గ్రహణం తర్వాత దగ్గర నుంచి అంటే సోమవారం నుంచి పదవ తారీఖు అప్పటి నుంచి కూడా ఇరవై నాలుగో తారీఖు వరకు ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటారు ధనం ముఖ్యం కాదు ఆరోగ్యమే ముఖ్యం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చి ఆరోగ్యం మీద శ్రద్ధ ఉంటే నేను ఈ పరిస్థితిలో ఉండేవాడిని కాదు కదా అని చేతులుగా లేక ఆగులు పెట్టుకునే అవకాశం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ సమయంలో ఖచ్చితంగా కేదారేశ్వరుని కానీ లేదా కామేశ్వరాయ మహాదేవి అవహా అనేటువంటి మహామంత్రాలు జపించుకోండి చక్కటి ఫలితం ఉంటుంది మేనరాశి వారు తొమ్మిదవ తారీఖు ఉదయం పూర్వక రుద్రాభిషేకం గావించుకుని చెక్క ఆ స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత వచ్చేటువంటి భస్మంతో మీరు నుదుటిని ధరించుకోండి ఆగస్ట్ నెల మిమ్మల్ని రక్షగా ఉంటుంది ఈ మేనరాశి వారికి గ్రహణాల్లో చంద్రుడు శని కేతువు రవి ఈ నాలుగు స్థానాలు అటు ఇటు మూల త్రికోణ నీచమైన స్థానాల్లో చూస్తూ ఉండడం వల్ల కొన్ని ప్రమాదాలు అనేవి తప్పుకునే అవకాశం కేవలము కేదారేశ్వరుడు వల్ల మాత్రమే అవుతుంది పార్వతీ పరమేశ్వరుల ఏకత్వంలో మాత్రం జపం చేయగలిగితే మేనరాశి వారు కాస్త ఇబ్బందుల నుంచి తొలగి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం జరుగుతుంది అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు సాయం సంధి వేల ఐదు గంటల పద్నాలుగు నిమిషాల్లోగా మీరు తీసుకునే పదార్థాలు తీసుకోండి కేవలము ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి కూడా ద్రవ పదార్థాలే స్వీకరించండి కొబ్బరి నీళ్ళు మంచిగా బార్లీ నీళ్ళు ఇటువంటి మాత్రమే సేకరించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఘనపదార్థం తీసుకోరాదు మేనరాశి వారు బియ్యము కందులు నువ్వులు తెల్ల వస్త్రము దానం చేయడం చాలా మంచిది